లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీ మన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం నేను kothapetలోని అష్టలక్ష్మి ఆలయంలో ఉన్నాను. ఈ ఆలయం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయం వచ్చేటప్పటికి హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ అలాగే ఎల్బీ నగర్కి మధ్యలో ఉన్న kothapetలో ఉంది. ఈ ఏరియా పేరు వచ్చేటప్పటికి వాసవి కాలనీ అన్నమాట. ఈ ఏరియాలో ఈ ఆలయం ఎవరిని అడిగినా సరే మనకి చెప్తారు అష్టలక్ష్మి ఆలయం ఎక్కడ ఉంది అని చెప్పేసి. చాలా ఫేమస్ టెంపుల్, ఎంతో ప్రత్యేకతలు కూడా ఆలయానికి ఉన్నాయి. ఒకసారి ఆలయం గురించి విశిష్టతలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. అసలు ఆలయంలోకి ఎంటర్ అవుతుంటేనే మొత్తం అంతా కూడా ప్రాకారాలన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఆలయానికి సంబంధించిన చుట్టూ ఉన్న గోడలన్నీ, అలాగే ఎంటర్ అవుతుంటేనే తలుపులు చూడొచ్చు ఎంత పెద్దగా ఎలా ఉన్నాయి అనేది లక్ష్మీదేవికి తగ్గట్లుగానే కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. అలాగే లోపలికి ఎంటర్ అవ్వగానే ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాంగణం అయితే ఉంది. ఏదైనా కార్యక్రమాలు అనేవి స్పెషల్గా చేసినప్పుడు ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసినా భక్తులు కూర్చునే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎంట్రన్స్లోనే. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇటు ఒకవైపు చూస్తే కనుక మనకి లక్ష్మీనారాయణులు కనిపిస్తూ ఉన్నారు. చూడొచ్చు లక్ష్మీదేవి ఎంత అద్భుతంగా కనిపిస్తూ ఉందనేది. ఇక్కడ మొత్తం ప్రాకారానికి లోపల వైపు వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే పెట్టడం జరిగింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లక్ష్మీదేవి ఈ విధంగా మనకి కనిపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత మరోవైపు చూసుకుంటే కనుక ఇక్కడ నుండి కొంచెం పక్కకి తిరిగితే వాటర్ ఫాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ వాటర్ ఫాల్స్ రాగానే ఎంతో ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంది. కూర్చోడానికి కూడా చైర్స్ అనేవి ఏర్పాటు చేశారు. అలాగే కొంచెం ముందుకు వెళ్తే కనుక మరోవైపున లక్ష్మీనారాయణ కళ్యాణం అనేది కూడా ఉంది. ఒకసారి మనం చూడొచ్చు అది కూడా గోడ పైన శ్రీమన్నారాయణుడు అందరి దేవతలు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. మనం ఎంటర్ అవుతుంటే రైట్ సైడ్ చూస్తే కనుక శేషశయనం పైన నిద్రిస్తున్న విష్ణుమూర్తితో పాటుగా లక్ష్మీదేవి అలాగే సకల దేవతలు కూడా మనకి ఒక గోడ పైన దర్శనమిస్తున్నారు. ఇటువైపు వస్తే కనుక ఇక్కడ స్వామివారి కళ్యాణానికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడమైంది. ఎంతో చక్కగా అయితే స్వామివారిని తీర్చిదిద్దారనే చెప్పాలి. లోపలికి ఎంటర్ అవగానే మనకి బ్లెస్సింగ్స్ వస్తున్నాయి అనిపించే విధంగా ఇవి ఏర్పాటు చేశారు. ఇక మనం కొంచెం ముందుకు వచ్చి ఇటు సైడ్ చూసుకుంటే కనుక ఈ ఆలయంలో అష్టలక్ష్మి అమ్మవారికి ప్రతి మాసంలో కూడా పౌర్ణమి రోజున స్పెషల్ గా పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో అయితే ప్రతిరోజు ప్రత్యేకమైన పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రతి మాసంలో కూడా పౌర్ణమి రోజు మాత్రం సాయంత్రం 6:30 గంటలకి ఇక్కడ దీపాల సేవ అనేది జరుగుతూ ఉంటుంది. మనం మార్నింగ్ టైంలో వచ్చాం కాబట్టి మనకి ఇక్కడ విజువల్స్ అనేవి సరిగా కనిపించడం లేదు. ఇదంతా మొత్తం కూడా అన్ని కూడా దీపాలు ఉన్నాయి. ఈ దీపాలన్నీ కూడా ఈవినింగ్ 6:30 అప్పుడు పౌర్ణమి రోజు వెలిగించి అమ్మవారికి ఉయ్యాల సేవ అనేది చేస్తారు. ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని చూడడానికి అందరూ వచ్చినప్పుడు కూర్చునే విధంగా కూడా ఈ ప్రాంగణం అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఇక్కడ నుండి మనం లోపలికి ఎంటర్ అయితే మనకి వినాయకుడు దర్శనం ఇస్తాడు ముందుగా.